నమస్కారం, నేను మీ Veer Saketh. Welcome back to another video. So going out, 3 years మా ఫ్రెండ్ వస్తున్నాడు. టెంపుల్ వరకు వెళ్దాం మొయినాబాద్ కమల్ ధామ్ కంటే సరే అని స్టార్ట్ అవుదామని వెయిటింగ్. వెనకాల బైక్ తీసుకొచ్చి అక్కడ పార్క్ చేశా. మా ఫ్రెండ్ వస్తున్నాడని ఆన్ the way అన్నాడని వెయిటింగ్. వాడు ఇంకా వస్తాడు, బట్ ఎండ అయితే మండిపోతుందని ఇక్కడ నీడల్లో పడ్డా నేను వచ్చి. Let's see how it goes. Mostly Saturday కొంచెం రష్ ఉండొచ్చు కమల్ ధామ్లో. ఆన్ the way కూడా there might be traffic. చూద్దాం how it goes అనేది. ఇక్కడ కొడుతున్నాడు కదా శ్రీహర్ష, కనబడంగా కనబడతలేడు. అదే ఇటు మళ్ళరా. అప్పుడు వరంగల్ బ్లాగ్లో ఇష్టం వచ్చినట్టు దొంగింది కదా, ఈడే ఆడు. పెడతానే కదరా తీసేది. పార్క్ అదిరా హర్ష, అడిగినా ఒక జారబండ ఎక్కడ ఉంటుందని. ఇది దీని అవతల. ఈడు, నువ్వు, నేను రాక్ క్లైంబింగ్.
మీ ఇద్దరు చేయొచ్చు మామ, నా కాలు అవుట్
వీడి కాలు ఇక్కడ నుంచి ఊడిపోయింది బేసిక్. I mean ఇక్కడికి ఊడింది. గాల్లోకి లేపితే సక్రేట్ పార్ట్ గాల్లో వేలాడుతుంది అది.
ఎందుకు మా జిమ్ చేస్తాను?
Upper body gym.
Next biceps, triceps, chest, back, shoulder.
పెళ్లి సంబంధాలు ఉంటే పంపను మా వాడికి.
Phone number 7833457634.
అరే నీ ఫోన్ నెంబర్ చెప్పుకోకురా.
Kamal Dham darshan done. ఇప్పుడు next on the way to Chilkur. అంటే బేసిక్గా పనేం లేదు, సరే దైవ దర్శనం కొంచెం డివోషనల్ ట్రిప్స్ అని కొడదామని గోయింగ్.
ఇలా ఉంది.
సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మీరు సమయానికి వెళ్ళడానికి మిమ్మల్ని.
దర్శనం డన్. అరే బొట్టు కారుతుందిరా. గోయింగ్ టు కార్ ఇప్పుడు. అంటే బేసిక్గా మేము వెళ్ళే టైంకి ఖాళీ ఉంది, మేము లైన్లో జాయిన్ అయినాక లైన్ పెరిగింది. Just in time in and out అయిపోయింది. ఎంతరా హార్డ్లీ ఒక 30 minutes
అంతేరా, 30 minutes, no, 20-25 minutes max, 30 కూడా అవ్వలేదు.
అంతే అయిపోయింది, దర్శనం అయిపోయింది. మంచిగా ఒక 30-40 సెకండ్స్ మంచిగా దేవుడి ముందు, I mean దేవుడి దగ్గర నిలబడి మంచిగా మొక్కేసి గోయింగ్ బ్యాక్ టు హోమ్.
చూద్దాం Statue of Equality కానీ లేదంటే FN.
First ఇది దూడ్చుకుందాం మరి. కార్లో టిష్యూస్ ఉన్నారా కార్లో?
ఉన్నారు.
On the way to Statue of Equality
కొండలు బాగుంది
కనబడుతుందా?
అదే ఇక్కడ ఎందుకు లిఫ్ట్ అడుగుదాం. దా బండి, దా బండి ఎక్కన్నా.
తీసుకెళ్దాం పారా. 200 200 వే బండోడు రాంగ్ రూట్లో పోతున్నాడు. ఈడ లారీ అయిపోయింది. ఎవడు ఎందుకు కొట్టుకుంటున్నాడు అర్థమవుతలేదు. వీడేమో కొట్టుకుని పోతున్నాడు. ఏం చేస్తున్నాడు? లారీ ఎందుకు ఆపింటాడు అసలు వాడు?
ఎక్కట్లేదురా
అరే ఇప్పుడు ఎక్కుతుందిరా,
వాడు. లారీ ముందు యాక్టివ్ పట్టుకొచ్చిండు వాడు, లారీ ఆగిపోయింది.
ఏమో రాంగ్ రూట్లో వచ్చింది అది.
అదే
బ్రో, అది కాదే నా కారు.
వోల్వో 9600 కొత్త బస్సు. I mean కొత్తది అంటే 1.5-2 years old. Orange వాడు కొన్నప్పటికీ 25 బస్సులు కొన్నాడు వాడు ఒకటేసారి. అది చూడు, సైడ్ సైడ్ విండో సీట్ కాదు, విండో సీట్ కొన్నాడు బిస్కెట్.
అరే అద్దాలు పగలు కొట్టడం ఏంటి? అదే కదా
విండో సీట్ అని ఎక్స్ట్రా పే చేసినాడు కూడా బిస్కెట్. ముందర చూడు 4 లైట్లు పెట్టిండు మళ్ళీ.
వాడు బస్సు నడుపుతున్నాడా ట్రావెల్స్ నడుపుతున్నాడా ఏం నడుపుతున్నాడు వాడు అసలు?
వర్షం పడుతూ ఉంటావారా? ఫుల్ డార్క్ ఉంది.
ఏ లేరా, పడితే కనుక మనం
పడదు పడదు.
గొడుగుందారా నీ దాంట్లో?
లేదురా, మనం ఎఫ్ఎన్పికి వెళ్తాం కదా అక్కడ go karting
ఓ వచ్చు జారిపోయి కింద పడ్డావు అనుకో టైర్లకి.
F1 range చేద్దాం మనం అక్కడ.
అవసరం లేదు వర్షం పడితే, మా అమ్మ పంపదు.
చిచ్చి
చెప్పకుండా వెళ్తాం అసలు.
ఇప్పుడు చెప్పకుండా పోయినందుకు వాళ్ళు ఒక అవునా సరే అన్నది. You need to understand the sarcasm of your mother.
యాక్చువల్గా నేను గుళ్ళకి వెళ్తే మమ్మీ మెచ్చుకుంటుంది, ఓ వావ్ అంటుంది.
అదే కదా, మమ్మీ కూడా ఏమన్నదా?
ఇప్పుడు పోతే కొడతారులే బ్రో. రే ఈ లెఫ్ట్ రా, నెక్స్ట్ నెక్స్ట్ ఆ కార్ పోయింది చూడు, that is parking entrance.
ఎందుకురా ఎంత దూరం నడవాలి పార్కింగ్ నుంచి? 1 కిలోమీటర్.
ఏ చెట్ పక్కనే
1 కిలోమీటర్.
ఓకే.
Statue of Equality.
ఏంటి మా హల్లెలూయా వస్తున్నారు.
ఏ వీళ్ళు వస్తున్నారు ఏంటి ఇక్కడికి?
అదే కదా,
పోనీ. ఓ వచ్చేసాం.
వాడేంటి దండం పెట్టి
సమత మూర్తి. లేలే, పార్కింగ్ ప్రైస్ చూపిస్తున్నాడు 50 రూపీస్ అని.
కాదు ఇట్లన్నాడు.
అదే రా welcome
జై Srimannarayana.
Just Mummy school అంతా ఇదిగో బ్రో పడిపోయింది.
Srimannarayana.
బాగుంది రా, ఇట్లా బాగుంది.
బ్రో లైట్ షో ఉంటుంది. అటు ఫుల్ వర్షం పడేలా ఉంది.
కోమలవల్లి సమేతాయ
ఏ ఓవా.
Creates an offering of gratitude to the greatness of Acharya Ramanuja Swami. He Srimannarayana.
Prosperity, equality.
So Statue of Equality present water show ఇప్పుడే done and on the way to home. ఎలా ఉంది హర్ష?
ఏ చాలా బాగుందిరా, it's very good.
వీడు ఫస్ట్ టైం వచ్చిండు హర్ష గాడు.
Harsha ట్రాన్స్లోకి వెళ్ళాడు.
First time
Harsha ఒక స్టేజ్లో ఉన్నాడా పడుకున్నాడా అర్థం కాక లేపా, ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు.
ట్రాన్స్.
అంటే అదే అదే మాకు అది తెలియదు కదరా, ట్రాన్స్జెండర్.
that's called trance మా, అది దాన్ని ట్రాన్స్ అంటారు అనమాట, నిద్ర కాదు, ట్రాన్స్ రా, ట్రాన్స్జెండర్ కాదు.
ఓకే,
చిచ్చి ఎక్కడికి ఏం మాట్లాడుతున్నారు పాపులారా.
సో యా అలా ఉందన్నమాట. వీడియో చూసారుగా, క్రేజీ నెక్స్ట్ లెవెల్. సో ఇప్పుడు on the way to home. ఈరోజు go karting is cancel, sorry postpone, cancelled కాదు, మేబీ నెక్స్ట్ టైం
అయినట్టే ఇంకా, అది ఇంకా మళ్ళీ అయినట్టేలే.
పోదాం రా, పోదాం. ఇట్లా ర్యాండమ్గా ఇంకొకసారి కాల్ చెకప్ చేయించుకొని రా, కాల్ చేయి ఈరోజు లెక్క.
3 months మళ్ళీ
పర్లేమో, అప్పట్లో పైసలు జమ చేసుకుందాం.
1000 రూపాయలా?
ఇప్పుడు పైసలు కూడా లేవు.
చిచ్చి చిచ్చి చిచ్చి, 1000 రూపాయలు లేవారా? ఏం మనుషులరా మీరు?
నువ్వు కట్టు మామ, నీకు ఇస్తాం.
అరే ఒక్కొక్కరు 1000 రూపాయలు రా, మొత్తం 3000.
నెలాఖరు కడతాను మా నేను డబ్బులు లేవు, నువ్వు కట్టేసి.
మరి అందరిది అదే పరిస్థితి సార్. సర్లే, లైట్ ఎందుకు disturbance, will catch up once we're home.
Oh my God, ఇద్దరు ఉన్నారు.
ఇది రే ఈడికెళ్ళి పోల్స్ రే, ఆఫ్ చేయకు. బొలాడ్స్ ఉన్నాయి ఈడికెళ్ళి
అవునా?
కనబడదురా, ఎక్కిస్తావు
జై శ్రీమన్నారాయణ.
ఏ అక్కడ ఉంది మళ్ళీ పోతుంది.
మా. ఆల్రెడీ వెనకాల ఓ బొక్క పెట్టిన అవసరం ముందర కూడా ఇంకోటి.
ఏం కనిపించలేదురా, అన్నుందిరా.
నేను చెప్పినా ఇది యూట్యూబ్లో పెడితే నన్ను వేస్తారు. So finally back home, <clears throat> done the dinner, everything went well. Evening చాలా బాగుండే. అనుకోకుండా శ్రీ హర్ష మా ఫ్రెండ్ గాడు ఇటు రావడం, నానక్రామ్ కూడా కాల్ చేశాడు, ఏం చేస్తున్నావు అని. యాజ్ లైక్ బేవర్గా పడున్న ఇంట్లో యాక్చువల్లీ ఒక బ్లాగ్ ఎడిట్ చేస్తుండే. సో అది ఎడిట్ చేస్తున్నా, అయ్యాక వెళ్దాం చూద్దాం ఏంటి సంగతి అని అడిగా. He was like let's go out, ఖాళీగా ఉన్నా, బండిలో డీజిల్ ఉంది, వెళ్దాం అన్నాడు. సర్లే అని కొంచెంసేపు అయినా కాల్ చేస్తాను, మళ్ళీ కట్ చేశాడు. సరే నా గ్యాప్లో లంచ్ చేస్తాను, తర్వాత కాల్ చేశాడు. చేశాక he was like ఎడికి పోదామని. సరే kamal Dham వెళ్దామన్నా, లోటస్ టెంపుల్ ఏదైతే స్వామినారాయణ గురుకుల దగ్గరికి వెళ్ళాం కదా అక్కడ వాడు చూడలే అన్నాడు. సరేలే అని వెళ్దామన్నా. వెళ్ళాక దర్శనం అయిపోయింది, చాలా ఫాస్ట్ అయిపోయింది దర్శనం, ఎవరు రష్ లేదు. సో శివాలయం దర్శనం చేసుకుని అలా కూర్చున్నాక కొద్దిసేపటికి he was like ఇక్కడనే ఉంది కదా చిలుకూరు కూడా దగ్గర, చిలుకూరుకి వెళ్దాం అన్నాడు. సరే ఓకే వెళ్ళాను కూడా. చిలుకూరులో కూడా మరీ లేట్ అవ్వలేదా అంటే 4-4:30కి ఈవినింగ్ ఓపెన్ అవుతుంది, మధ్యలో కొంచెం క్లోజ్ ఉంటుంది, 12:30 నుంచి 4 or 4:30 వరకు క్లోజ్ ఉంటుంది టెంపుల్. సో ఓపెనింగ్ టైం కదా, రష్ కూడా ఎక్కువ ఉండదులే వెళ్ళిపోదామని చెప్పా. తీరా వెళ్ళిపోయాక అక్కడ కొంచెం రష్ ఉంది, లైక్ హార్డ్లీ ఒక 20-25 మినిట్స్లో దర్శనం అయిపోయింది. మంచిగా ఒక ప్రాపర్ ఇట్లా దేవుడి దగ్గరలో నిలబడి మంచిగా మొక్కేసి బయటకు వచ్చేసాం. వచ్చినాక then బయటకు రావడానికి కొంచెం టైం పట్టింది. వచ్చాక he was like అరే వచ్చాం వచ్చాం, ఇక్కడ నుంచి ఇక్కడ Statue of Equality are ఆ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్దాం అన్నాడు. సరే అని మ్యాప్స్ ఓపెన్ చేసా, టైం కూడా తక్కువ ఉంది. సరే I mean తక్కువ టైమే చూపిస్తుంది. సరే ఓకే వెళ్ళని కూడా వెళ్దాం అనుకున్నా. వెళ్ళే గ్యాప్లో అంతకన్నా ముందు there was a discussion of go karting. సరే గో కార్టింగ్ వెళ్దాం అన్నావు కదరా, మరి ఏమైంది అంటే గో కార్టింగ్ రిటర్న్ వెళ్దాము, గో కార్టింగ్ పక్కనే గండిపేటే కదా, so first Statue of Equality వెళ్ళేసి వద్దామని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళిపోయినాం. ఆడికి వెళ్ళి దర్శనం అయిపోయి I mean laser show గురించి వెళ్ళినాం బేసిక్గా. ఎందుకంటే ఆ టైంలో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళడం వాజ్ not worth it అనిపించింది. అంటే మోర్ దెన్ చాలా టెంపుల్స్ ఉన్నాయి, not sure ఎంత కౌంట్ అని 100+ ఉన్నాయని విన్నాను. నేను వెళ్ళలేదు ఇంతవరకు లోపలికి అయితే 2-3 సార్లు వెళ్ళా కానీ. సో సరే వాటర్ షో లేజర్ షో ఉంటుంది అది చూసేసి వెళ్దామని నేను అన్నాను. సరే అని ప్రశాంతంగా బయట కూర్చున్నాం. మంత్రాలు, గోవిందనామాలు, అన్నీ జయకారాలు అన్నీ నడుస్తున్నాయి. It was like crazy vibe. ఆ వైబ్లో కొద్దిసేపు అలా అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మైండ్ మొత్తం ఇట్లా ఒక సెకండ్ జుమ్ అని పాజిటివ్ వైబ్తో నింపేసుకొని కొంచెం సెట్ అయ్యాక then we came out. 7:45 to 8, 8:15 వరకు అది ఉంటుంది వాటర్ ఫౌంటైన్ది. అది అయిపోయాక we started back home and back to home. That was and very random, very randomly, not even plan, just go with the flow. Saturday which is 14th of June 2025, just ర్యాండమ్గా అయిపోయింది అంతే. So this is how boys trips are. అంటే not every trip but కొన్నిసార్లు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఇలానే ర్యాండమ్ ట్రిప్స్ ఉంటాయి. సో వీడితో ఎప్పుడు అలానే అవుతుంటుంది. ఈసారి ఇలా అయింది. సరే దేవుడి దగ్గరికి కానీ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాం. Let's see how it goes tomorrow Sunday. Ride అన్నాడు నర్సాపూర్ మార్నింగ్. ఒకవేళ లేస్తే నర్సాపూర్ వెళ్దాం, లేదంటే at home. See you then, bye bye, take care.